ఆ, దాన్ని స్వీకరించి అసెంబ్లీకి వస్తారా, ఏం చెప్తారు?
నమస్తే అన్న. ఇప్పుడు చంద్రబాబు గారు ధైర్యంగా అడిగారు, నీకు అసెంబ్లీకి రా, వచ్చి నీ మేము చేసే లోపాలు ఏంటో నువ్వు మాట్లాడు, మీరు చేసింది ఏదేంటో చూడు, చెప్పు దాని గురించి అని చెప్పి మాట్లాడారు. ఇక్కడ సత్తాలని దద్దమ్మలు ఎవరైతే ఉన్నారో మాకు ప్రతిపక్షం హోదా ఇవ్వు, అయ్యి ఇవ్వు ఇవ్వు అని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజలకు తెలుసు ఎవరికి ఏమి ఇవ్వాలి అనేది. వాళ్ళు చూశారు, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో బంగారం అనుకొని ఒక మెటీరియల్ని తెచ్చుకున్నారు, వైసీపీ అనే మెటీరియల్ని తెచ్చుకున్నారు. అది స్క్రాప్ అని తేలిపోయింది ఐదు సంవత్సరాల పాలనలో. ఇప్పుడు ఆ స్క్రాప్ మొత్తం ఏరేశారు, ఏరేసి మళ్ళీ బంగారాన్ని దాన్ని వెలికి తీశారు, దాని నుంచి వెలికి తీసి తెచ్చుకున్నారు. ఆ స్క్రాప్ లో అడుగు పొడుగున్న తుప్పు పదకొండు సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ తుప్పు ఉంది. రానున్న రోజులు ఆ తుప్పును కూడా క్లియర్ చేసి మొత్తం క్లీన్ షీట్ గా ఒక బంగారాన్ని తీసుకొచ్చుకుని ఇచ్చేసుకుంటారు. ఈ రాష్ట్రం డెవలప్మెంట్ కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఎవరైతే పాటు పడుతున్నారో నాయకుడు ఎవరనేది ప్రజలు ఐదు సంవత్సరాల్లో పుష్కలంగా చూశారు, వాళ్ళ పనితీరు చూశారు. ఈ సంవత్సరంన్నరలో ఈ ప్రభుత్వం, నమ్మిన ప్రభుత్వం ఏం చేసింది, నమ్మి గెలిపించిన ప్రభుత్వం ఏం చేసింది, ఏంటి చెప్పింది చెప్పినట్టుగా గతంలో అమ్మఒడి ఒక పిల్లోడికి వేస్తే ఇల్లు తల్లికి వందనం పేరుతో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానన్నారు, వేశారు. గ్యాస్ బండ్లు మూడు సంవత్సరాలు మూడు గ్యాస్ బండ్లు ఇస్తానన్నారు, వేశారు. రేపు రానున్న రోజుల్లో ఆ డబ్బులు కూడా రిటర్న్ అకౌంట్లో పడుతున్నాయి. తర్వాత వచ్చేసి మనకి అసలు ప్రజలు ఏ సమస్య మీద ఇబ్బంది పడుతున్నారు, ఏ సమస్య మీద బాధపడుతున్నారు అనేది చూసి ఆ సమస్యకు పరిష్కార మార్గంగా పనిచేస్తున్నారు.